ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. karkataka రాశి వారి జాతకులు April మాసం ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు తెల్లవారాక జరిగేది తెలిసి, నిజాలు తెలిస్తే తట్టుకోలేకపోతారు. వీడియోని వెంటనే స్కిప్ చేసేస్తారు. అంతటి ఇబ్బంది కలుగుతుంది, అంతటి బాధ మీలో మొదలవుతుంది. అసలు తెల్లవారితే ఈ రాశి వారికి జరగబోయేది ఏమిటి, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు గతంలో నిలిచిపోయిన పనులు అన్నీ కూడా ఈ సమయంలో అవన్నీ కూడా ఫినిష్ అయిపోతాయి. చక్కగా మీరు ఏదైనా పని మొదలు పెడితే మధ్యలో నిలిచిపోతే వాటిని ఎండ్ చేయడానికి ఈ రోజు ప్రయత్నించండి. విజయం మీ వైపే ఉంటుంది. ఉద్యోగం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్న ఉద్యోగం రావడానికి ఈ రోజున ఒక చక్కటి అవకాశం, ఒక అప్డేట్ న్యూస్ ని అందుకోబోతున్నారు. పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఈ రోజున భారీగా కనిపిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. జీవితంలో వృద్ధి కూడా సాధిస్తారు. డబ్బుకు సంబంధించి నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. సమస్యలన్నీ తొలగిపోయే అవకాశాలున్నాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తు కోసం పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. తెలివిగా ఇన్వెస్ట్ చేయడంలోనే మీ విజయం అనేది ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఈ రోజు చేసే పనుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని విమర్శించే విమర్శకుల ప్రశంసలు సైతం పొందుకుంటారు. కొత్త వ్యక్తులతో పరిచయాలున్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం కూడా కానవస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయము. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ రోజు కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇక మనం చెప్పుకున్నట్లుగా ఈ రోజున ఈ రాశి వారి జాతకులు తెల్లవారితే జరిగేది ఇది. ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోండి. ఇలా జరగక మానదు. ప్రతి సిచ్యుయేషన్ లో కూడాను మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది ఖచ్చితంగా ఆలోచించండి. ఈ రోజున నిజాలు తెలుసుకుని కూడా మీరు సంభ్రమాశ్చర్యాలకు గురి అవుతారు. విషయానికి సంబంధించి మరింత వివరంగా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారి జాతకులు మన అని అనుకున్న వాళ్లే కొన్ని నిజాలు మీ వద్ద దాచారండి. ఆ యొక్క నిజాల వల్ల మీకు ఇప్పటి వరకు జరిగిన నష్టమైతే ఏమీ లేదు. కానీ ఆ నిజం విన్న వెంటనే మీకు వారి మీద కోపం వచ్చేస్తుంది. తెల్లవారితే ఈ యొక్క సంఘటన జరగబోతుంది.
మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, లేదా మీ భార్య లేదా భర్త కూడా కావచ్చు, కన్న తల్లిదండ్రులు కావచ్చు. మీ యొక్క కష్టాన్ని వారు తెలుసుకుని ఈ యొక్క ఇబ్బంది తట్టుకోలేరంటూ మీ మీద ప్రేమతో ఒక నిజాన్ని అయితే దాచారండి. అది మీ ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదా మీకు కలిగిన ఆస్తి నష్టం గురించి కావచ్చు, లేదా మీకు వచ్చినటువంటి ఏదైనా సరే కష్టం గురించి, బాధ గురించి వారికి ముందుగానే తెలుసు కనుక ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా ఎవరైనా మీతో మాట్లాడాలని సంప్రదించినా మధ్యలో వారిని అడ్డుకుని ఉండొచ్చు. ఇలా ఏదైనా కూడా కావచ్చును. ఒక నిజం మీకు తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం ఉంటుంది కదండి. ఆ బాధ మీకు కలగకూడదని మీ ఆప్తులే ఈ నిజాన్ని దాచారు. ఈ నిజం విన్న వెంటనే మొదట్లో మీకు కోపం వస్తుంది, కానీ ఒకసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. నోటి దురుసుతనాన్ని ఈ రోజు తగ్గించుకుంటే మీకు శ్రేష్ఠదాయకంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంట్లో మీకు ఎవరైతే అన్యాయం చేశారని బాధపడుతున్నారో ఈ రోజు వారు తిరిగి మరల వచ్చి మీతో మామూలుగా మాట్లాడతారు. వారికి మీకు మధ్యన ఉన్న బంధం అనేది ముడిపడే సమయంగా చెప్పడం జరుగుతుంది. చిన్న చిన్న స్పర్ధలు అన్నీ కూడా మీకు మీ యొక్క కుటుంబీకులకు, బంధువులకు మధ్య ఉన్నవి తొలగిపోతాయి. ఈ ఆనందం మీకు రెట్టింపు అవుతుంది. మీరు ఒకరి దగ్గర తీసుకునే స్థాయి నుంచి ఒకరికి ఇచ్చే స్థాయికి వెళ్లబోతున్నారు. ఆ కాన్ఫిడెన్స్ తోనే ఉండండి. విజయం తప్పక మీ సొంతం అవుతుంది. ఇంట్లోని వాళ్ళు మళ్లీ తిరిగి మీ దగ్గరకు వస్తారు. సో ఎవ్వరితో కూడా గొడవలు పెట్టుకోవద్దు. ఇంట్లో వారితో ఈ రోజు అస్సలే పెట్టుకోవద్దు. ఒకవేళ పెట్టుకోవాలి అనిపిస్తే ఒకసారి కూర్చొని నేను గొడవ పెట్టుకోవచ్చా లేదా, ఇది కరెక్టా కాదా, నేను చేసేది ఏమిటి, ఇలా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ యొక్క మనసులో మాటలు వారికే చెప్పండి. నాకు కోపం వచ్చింది, ఈ విషయం నచ్చలేదు అనేది వారికి తెలియపరచండి. మీ మనసులో ఉన్న బాధను వారికి వెలిబుచ్చండి. ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క కష్టాలను, మీ సుఖాలను అన్నింటినీ భగవంతుడు చూస్తూనే ఉంటాడు. కష్టం వచ్చినప్పుడే కాదండి, సుఖంలో ఉన్నప్పుడు కూడా భగవంతునికి దగ్గరగా ఉండడం, భగవంతుణ్ణి నిత్యం పూజించడం లాంటివి చేస్తే మీ జీవితం అంతా బాగుంటుంది. సుఖ సంతోషాలతో ఉంటారు. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆపదలో ఉన్న వారికి వీలైనంత సాయం తప్పక అందించండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.